రాష్ట్రంలో రైతులు, ప్రజలు, ఉద్యోగస్తులు లేకపోతే సామాన్య ప్రజలు ఇబ్బందులు పడకుండా ఏమేం చేయాలి, ఏమేం ప్రాజెక్టులు తీసుకురావాలి, ఎన్ని ఉద్యోగాలు తీసుకురావాలా, రైతులకు ఏం మేలు చేయాలా, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేయాలా, రాయలసీమకి ఏం కావాలనే దాని మీద అటు చంద్రబాబు నాయుడు గారు, మేము ప్రత్యేకంగా మేమందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి తిరిగి మేము చేసిన పనులే చెప్పుకోవడమే కాకుండా ఇంకా సమస్యలన్నీ అడిగి తెలుసుకొని మేమందరం బిజీ బిజీగా ఉన్నాం. కానీ వైసీపీ నాయకులు, సాక్షి వీళ్ళ వీళ్ళ గోలంతా ఒకటే ఉంది. ఏది వాళ్ళు ఎట్లో ఎవరైతే తప్పు చేసి ఇప్పుడు జైలుకు పోతున్నారో వాళ్ళని ఎట్లో కాపాడుకోలేని పరిస్థితి సాక్షిది. అది కప్పిపుచ్చాలన్నా దాన్ని డైవర్షన్ చేయాలన్నా తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఈ రోజు అఖిలప్రియ ఎందుకు ముఖం మార్చుకుంది, ఈ రోజు అఖిలప్రియ ఎందుకు ఈ విధంగా మాట్లాడింది, దీని మీద దృష్టి పెడుతున్నారే తప్ప రాష్ట్ర సమస్యల గురించి ఈ రోజు సాక్షి గాని వైసీపీ నాయకులు గాని మాట్లాడలేకపోతున్నారు. వైసీపీ నాయకులు ఎక్కడైనా వచ్చి రైతులకు నీళ్లు రావట్లేదని ఎవరైనా దాని గురించి మాట్లాడినారా? ఎవరైనా అధికారులతో ఫోన్లు చేసి మాట్లాడినారా? ఎవరైనా ప్రెస్ మీట్లు పెట్టి అట్లీస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడైనా మాట్లాడినారా? ఎక్కడ కూడా లేదు. కానీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి మాత్రం ప్రతి ఒక్క మండలానికి ఒక మీటింగ్ పెట్టినారు. పోనీ ఆయన తప్పు చేయలేదా? ఆయన ఏమైనా బలవంతంగా ఇండ్లలో పడుకుంటే ఆయన ఈడ్చుకొని వచ్చి ఎవరన్నా మీలాగా అరెస్ట్ చేసినారా? హైకోర్టుకు పోయినాడు, బెయిల్ రిజెక్ట్ అయింది. సుప్రీం కోర్టుకు పోయినాడు, బెయిల్ రిజెక్ట్ అయింది. అన్ని విధాలుగా అన్ని రిజెక్ట్ అయ్యి మీ కొద్ది మీరే వచ్చి సరెండర్ అయినారు. ఎవరు మిమ్మల్ని వచ్చి లాక్కొని పోయి మిమ్మల్ని ఏమి జైల్లో పడలేదు కదా. దాని మీద సాక్షి రాయదు. ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుంది, ఎవరో అయిపోతున్నారు, ఏందో జరిగిపోతున్నారని సృష్టిస్తున్నారే తప్ప ఎక్కడైనా ఆళ్లగడ్డ సమస్యల గురించి ఎవరైనా మాట్లాడినారా?